ప్రశ్నిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ నిన్నటి ఫలితాల సందర్భంగా నేను ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను మీ అందరికీ విదితమే ముఖ్యంగా ఈ ఫలితాల పట్ల నా సరళి ఏంటంటే ఇలా బీజేపీ కావచ్చు ఇలా కాంగ్రెస్ కావచ్చు ముఖ్యంగా బీజేపీ ఏమో ఏదైతే టీచర్ ఎమ్మెల్సీ సంబంధించిన ప్రతి టీచర్కు దాదాపు పదిహేడు వేల మంది టీచర్లకు ప్రభుత్వం మరియు ప్రైవేట్ టీచర్లందరికీ కూడా ఒక్కొక్కరికి ఐదు వేలు రూపాయలు నేరుగా పంచడం వల్ల దాని ప్రభావం కేవలం టీచర్ ఎమ్మెల్సీ పైన కాకుండా ఇలా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పైన కూడా పడ్డది ఎందుకంటే పదిహేడు వేలంటే ఇంటూ ఐదు వేసుకున్న దాదాపు ఎనభై ఐదు వేల ఓట్లకు పైచీలకు ఆ గ్రాడ్యుయేట్ ఓట్ల పైన కూడా ప్రభావం పడ్డది అలాగే ఇలా కాంగ్రెస్ అభ్యర్థి అంటే నరేందర్ రెడ్డి గారు కూడా దాదాపు లక్షా యాభై వేల పైచీలకు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు పంచడం అలాగే ఓట్లు వేస్తున్న సందర్భంలో కూడా ఏదైతే ఆ మన బూత్ల దగ్గర కూడా దాదాపు పదిహేను వందల రెండు వేలు నేరుగా పంచడం అంటే ఆ ఓట్ల రోజు కూడా పంచడం ముందు రోజు కూడా పంచడం ముఖ్యంగా మా ప్రైవేట్ పాఠశాల సిబ్బంది ఏదైతే ఉన్నారో టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ డైరెక్ట్ నేరుగా దాదాపు ఒక అరవై వేల మంది టీచర్లకు ఒక పకడ్బందీగా ఒక వారం రోజుల నుంచి వాళ్ళ స్టాఫ్ ఒక నలభై మందిని డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి ఆ క్యాంపెయిన్ ద్వారా ఎక్కడెక్కడైతే ప్రైవేట్ టీచర్లు ఉన్నారో ఎక్కడెక్కడైతే ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నారో ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలలో ప్రత్యక్షంగా వాళ్ళు నేరుగా ఇంటికి వెళ్ళి వాళ్ళ అడ్రస్ సేకరించి కేవలం శేఖరరావు పడతాయనే ఉద్దేశంతో నాకు ఓట్లు రాకుండా చేయడంలో ప్రధాన భూమిక పోషించారు పైసలు ఇచ్చి సో ఈ సందర్భంగా ఏదైతే నరేందర్ రెడ్డి గారు చేసింది ఇలా చాలా తప్పుగా భావిస్తూ ఉన్నాను ఎందుకంటే పైసలు ఇచ్చి ఓటు కొనుక్కోవడం కాదు మనం ప్రేమతోని మనం పనిచేస్తే ఇలా సర్వీస్ చేసిన ఒక్కనే ఒక్క వ్యక్తిని ఇలా ఇలా ఆ ముగ్గురు ఎక్కడ కూడా సమాజం పట్ల కానీ ప్రైవేట్ పాఠశాల పట్ల కానీ ప్రైవేట్ విద్యా సంస్థలు ప్రభుత్వ విద్యా సంస్థలు ఏ ఉపాధ్యాయుని కానీ ఏ యొక్క పట్టభద్రులకు నిరుద్యోగులు పనిచేసిన దాఖలాలు లేవు అయినా ఇలా డబ్బుకే దాసోహం ఇలా ఏదైతే చాలామంది ముఖ్యంగా గురువులు అంటే మనం సమాజ నిర్మాతలం మనం అందరం కూడా పనిచేస్తేనే మనం అందరం కూడా విద్యను అందిస్తేనే ఇలా మంచి ఫలాలు అందిస్తున్నాం భారతదేశానికి ఇలా డాక్టర్లు ఇంజనీరు మేధావులు చాలామంది కవులు కళాకారులంతా ఎక్కడ తయారవుతుందంటే పాఠశాలల్లోనే మరి అలాంటి విద్య నేర్పే మనము కొంత మనం ఆలోచన చేయకుండా ఇలా ఓట్లు మన దగ్గర వాళ్ళు కొనుక్కోవడం రేపు మనకు వీళ్ళు మనకు పని ఏం చేస్తారండి ఏం వర్క్ జరుగుతూ ఉంటుంది రెండోది మనం కూడా సమాజానికి ఏం హితం ఇస్తున్నాం సమాజానికి ఏం సూచనలు చేస్తున్నాం సమాజానికి మన యొక్క ఇన్స్పిరేషన్ ఏం జరుగుతూ ఉంటుంది మరి ఈ సందర్భంగా ఇక్కడ నుంచి అయినా పట్టబద్ధులు గమనించాలి ఇలా రాబో రోజుల్లో జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్లు ఎలక్షన్స్ ఉన్నాయి మరి ఇప్పుడు రేపు దీనికి ఇది నాంది అవుతున్నది అంటే ఒక పట్టభద్రులే పైసలు తీసుకున్నప్పుడు అక్కడ ఇల్లిటరేట్ ఉంటారు చదువు రాను చదువు వచ్చిన వాళ్ళు గ్రామస్థాయిలో ఉంటా ఉంటారు మరి వాళ్ళందరికీ కూడా ఇది భారం అవుతున్నది కోట్ల కొద్ది రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ కోట్లు సంపాదించుకుంటే మనం వెళ్ళినప్పుడు వాళ్ళు మనకు ఓటు కాబట్టి ఇది గెలుపు గెలుపు కాదంటున్నాను నేను ఇలా అది బీజేపీదైనా కాంగ్రెస్ ఎవరు ఎవరు గెలుపు గెలిచినా కేవలం నినాదం ఏంటంటే డబ్బు డబ్బును పంచే రకరకాల ఖర్చులు పెట్టి రకరకాల అంటే ప్రలోభాలకు చేసి ఇలా గెలిచారు అది గెలుపు కాదని చెప్తా ఉన్నాను స్వతంత్ర అభ్యర్థిగా నైతికంగా నాదే గెలుపు అని నేను అంటా ఉన్నాను ఎందుకంటే ప్రభావితం చేశారు కాబట్టి నాకు వచ్చే ఓట్లను కూడా ప్రభావితం చేశారు కాబట్టి ఇలా గెలుపు కాదని చెప్తా ఉన్నాను ఇక నుంచైనా పట్టభద్రులు కొంత మారండి నేను ఎప్పటికీ నా పొజిషన్ కొరకు నేను రాలే ఇలా కూడా అంటా ఉన్నాను నా పొజిషన్ అక్కర్లే యాజ్ ఎ లీడర్గా నేను మీకు పనిచేస్తాను మీ పనులన్నీ కూడా అయ్యేంత వరకు నిద్రపోను నేను ఏదైతే నేను ప్రామిస్ చేశానో అవన్నిటిని నెరవేర్చేంత వరకు ప్రతి దగ్గర కూడా నిలదీసి మీ పనులన్నీ అది రియంబర్స్మెంట్ కావచ్చు ఇలా త్రీ వన్ సెవెన్ జివో కావచ్చు ముఖ్యంగా బెస్ట్ అవల్యూ స్కూల్స్ యొక్క స్కాలర్షిప్లు కావచ్చు ఇలా నిరుద్యోగుల పట్ల ఏదైతే ఏజెండా ఉందో ఏదైతే జాబ్ కార్డు ఉందో వాటి పట్ల కావచ్చు ఇలా అనేక మహిళలందరికీ కూడా స్కూటీలు ఇస్తున్నారు అట్లాగే అనేక రకాల ఉన్నాయి ఆ వాగ్దానాలను నెరవేరేంత వరకు నేను చక్కగా పనిచేస్తాను మీ వెంట ఉంటాను నేను ఓటమిని అంగీకరించిన ఓటమి అనేది కాదు నాది గెలిపే నాదని చెప్తా ఉన్నాను నేను నా పొజిషన్ కోసం రాలేదు కాబట్టి నేను గెలిచినా కూడా జీతం తీసుకుని అని చెప్పిన కాబట్టి నాది గెలుపు ఓటమి కాకుండా ఒక శేఖర్రావుగా ఒక నాయకుడిగా మీ అందరూ స్వతంత్ర అభ్యర్థిగా మీ అందరి పనులు కావాలని కోసం నేను సిద్ధంగా ఉన్నా శేఖర్రావు ఉంటాడు ఎప్పటికూడా ఇట్నే బలంగా ఉంటాడని తెలియజేస్తూ ప్రశ్నిలో మరొకసారి వందనాలు తెలియజేస్తూ సెలవు థ్యాంక్ యూ నేను ఎలక్షన్ కమిషన్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి పార్టీ డబ్బు వందల కోట్లు ఖర్చు పెడుతుందండి ఒక స్వతంత్ర అభ్యర్థిగా నేను ఎలక్షన్ కమిషన్ రిక్వెస్ట్ చేసి అంటే అన్ని గూగుల్ పేలు ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయండి ఓటర్కి సంబంధించిన గూగుల్ పే కానీ పంపించిన గూగుల్ పేలు ఒక్కసారి విచారణ చేయండి ఇప్పుడు సీబీసీ అనేక రకాల విచారణలు ఉన్నాయి కదా విజిలెన్స్ ఉన్నది అనేక రకాలుగా మీరు ఎన్ఫోర్స్ ఉన్నది ఎన్ఫోర్స్మెంట్ ఇలా ఈడీ అంటారు అవి అంటారు ఇట్లాంటి వ్యక్తుల యొక్క ఫోన్లు అన్నింటినీ కూడా మీరు ఎంక్వైరీ చేసినట్లయితే విచారణ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు దొరుకుతారు ఎక్కడ డబ్బు అయింది ఎందుకు ఓటేసి అనేది అది ఎంక్వైరీ నించో ఎలక్షన్ కమిషన్ నేను డిమాండ్ చేస్తా ఉన్నాను డైరెక్ట్ అనాజ్ పెట్టండి ఎమ్మెల్సీ పదవి అనగానే అర్రాసు పెట్టండి వంద కోట్లు ఉన్నాడు పెడతాడు వంద కోట్లు ప్రభుత్వానికి డిపాజిట్ అవుతుంది ఇట్లా పబ్లిక్ పోదు కదా పైసలు పబ్లిక్ న్యూసెన్స్ కాదు కదా అనవసరంగా ఇంతమంది యంత్రాంగం లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఇంతమంది యంత్రాంగాన్ని ఎన్నికలలో ఉపయోగించుడు మూడు మూడు రోజులు పాపం వీళ్ళ గారు మూడు రోజులు రాత్రి పగలనకుండా లెక్క పెట్టడు ఆ కౌంటింగ్ ఇవన్నీ ఇబ్బందులే కదా అక్కడ ఎన్నో డిపార్ట్మెంట్లు పనిచేసినాయి ఇలా ఈవెన్ ప్రెస్ వాళ్ళు కూడా పాపం నిద్రపోకుండా అక్కడ కూర్చున్నారు ఎందుకు వీళ్ళని ఇబ్బంది పెట్టడు డైరెక్ట్ అర్రాస్ పెట్టేసేయండి ఎమ్మెల్సీకి ఇంకో వంద కోట్లు ఆ వంద కోట్లు కూడా అత్తాడు వంద యాభై అంటాడు రెండు వందల అంటాడు కొనుక్కుంటాడు అయిపోతుంది మాలాంట్లో మేము చప్పట్లు కొడతాం మా కూడా ఇప్పుడు నాకు కూడా రెండు కోట్లు ఒడిచినాయి రెండు రెండున్నర కోట్లు గతంలో కూడా ఒక కోటి రూపాయలు ఆ అప్పుడు నన్ను విత్డ్రా చేయించారు ఆ కోటి మిగిలి ఈ రెండున్నర ఇచ్చేది లేదు కదా డబ్బులు మిగిలి కదా అర్రాసు పెట్టండి అని డిమాండ్ చేస్తాను లేంచే ఎంక్వైరీ చేయండి ఫేమ్ ఏదైతే ఫోన్ పేలు అట్లాంటివి ఉన్నాయో ఎంక్వైరీ అండి తప్పకుండా ఎలక్షన్ కమిషన్ దీన్ని విజ్ఞప్తిగా డిమాండ్గా నేను మీరు స్వీకరించాలి మళ్ళీ లేకపోతే మళ్ళీ